హాయ్ అండి, welcome back to my channel. చూసారా, నాతో పాటు మా ఆయన కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ blog, ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ blog అనమాట. ఈరోజు ఫ్రైడే. నిన్న నైట్ మీకు ఆల్రెడీ చూపించాను, ఈరోజు మార్నింగ్ బ్లాగ్లో చూపించాను అనమాట. అంటే సాట్ ఫ్రైడే రోజు మార్నింగ్ బ్లాగ్లో మీకు వచ్చింటుంది ఏంటంటే దోశ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి నేను కంటిన్యూషన్ పెడుతున్నాను అనమాట. నా లైఫ్ స్టైల్ ఏంటా అనేది మాత్రం మీకు చూపిస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకా ఇప్పుడు దోశలోకి మనము చట్నీ అనేది ఎలా చేసుకోవాలనేది, మేమైతే నార్మల్గా పల్లెటూళ్ళలో అయితే ఇలాగే చేసుకుంటారు, సిటీలలో మాత్రం పల్లీలతో చేసుకొని చేసుకుంటారు. నేనైతే ఇడ్లీకి చేస్తాను అది, ఈ దోశకైతే అస్సలు చేయను. మా వాళ్ళకి దోశలోకి అది అస్సలు నచ్చదు అనమాట, నాకు కూడా నచ్చదు వాళ్ళతో ఏమి. చూసారు కదా, మొన్న నిన్న పిండిలో ఎంత తక్కువ ఉండేనో ఎంత బాగా ఫ్లఫీగా వంగిందనమాట. చూసారు కదా, ఇంకా దీంట్లో మనకు ఎంతైతే కావాలో అంత మాత్రం తీసుకొని దానిలో సాల్ట్ అయితే వేసుకొని మనం దోశలు వేసుకోవడమే. చాలా అంటే చాలా స్మూత్గా చాలా టేస్టీగా వస్తాయండి. నిజంగా నేను చూపి చూశాను కదా, రియల్గా నేను తింటాను, మేము అవే తింటాం కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. చాలా అంటే చాలా మెత్తగా, మనం పిండి తక్కువ ఉంది కదా మెనుం పిండి, అందుకోసం గట్టిగా వస్తాయి అనేసి అనుకుంటారేమో, లేదు చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. కాకపోతే నాకు ఇలా స్పూన్తో వేయడం అలవాటు లేదు. నేను అంటే చిన్న కప్పు తీసుకొని అయితే వేస్తే అవి ఇంకా బాగా వస్తాయి అన్నమాట. కాకపోతే నాకు టైం లేక నేను ఇలా అయితే వేసేసాను. మీకు ఎలా అనిపిస్తే అలా వేసేసుకోవడమే. ఫస్ట్ అయితే నేను ఆయిల్ రాసేసిన తర్వాత అయితే ఫస్ట్ దిష్టికి అయితే ఒక దోశనైతే తీసేస్తాను. అది ఇప్పుడే కాదు ఎప్పుడైనా అంతే, దిష్టికి దోశ తీయకుండా మాత్రం అస్సలు చెయ్యను వంట. ఇది అన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా సడన్గా ఈరోజు మార్నింగు నేను దోశలు వేసేసుకొని వంట చేసుకొని బాక్స్ చేసుకొని అయితే వెళ్ళిపోయాను కదా. నైట్ అయితే సడన్గా మా అమ్మ వాళ్ళు వచ్చారు. అది ఏంటో నాకు కూడా అర్థం కాలేదు. చూసారు కదా, మనకు ఫస్ట్ దోశనే చాలామందికి విరుగుతూ ఉంటుంది అనేసి అంటూ ఉంటారు. నేను చాలా వీడియోలలో దోశలు వేసిన వీడియోలు పెట్టాను. నాది ఫస్ట్ దోశ ఇరగదు, లాస్ట్ దోశ విరగదు అనమాట. ఎందుకంటే నా పెన్నం అంత బాగా పర్ఫెక్ట్గా నేను దాన్ని క్లీన్ చేసేసి తర్వాత అయితే దోశలు స్టార్ట్ చేస్తాను. చాలామంది దోశ పెన్నము ఎలా పడితే అలా ఉంటుంది, కానీ దాన్ని అలా ఊరికే కడిగేసి సబ్బుతో ఎలా కడిగేసి వేస్తూ ఉంటారు. అలా వేసినారనుకోండి, జిగుటు ఉన్నా కానీ ఏదైనా గరుకు ఉన్నా కానీ అస్సలు దోశలు అనేది రావు. మనకి ఎంతసేపు ఉన్నా పెన్నం అన్నది చాలా స్మూత్గా ఉండాలి. ఉక్కు పెన్నం అయితే ఇంకా బాగా వస్తాయి, పేపర్ లాగా వస్తాయి అన్నమాట దోశలు. ఇంకా చాలామంది అయితే నాన్ స్టిక్ పెన్నం వాడతారు. నాకైతే నాన్ స్టిక్ పెన్నం మీద అస్సలు రావు. నాన్ నాన్ స్టిక్ పెన్నం మీద చేయాలంటే కొంచెం గట్టిగా ఉండాలి అనేసి అంటారు పిండి. నాకైతే తెలియదండి, నేనైతే ఎప్పుడు దాని మీద వేయలేదు. నా పెళ్ళైనప్పటి నుంచి నాకు తోడుగా ఉన్న పెన్నం అయితే ఇదే అనమాట. ఎందుకంటే దీన్ని కొనుక్కున్నాను, దీన్నే వాడాను అనమాట. మేబీ ఫ్యూచర్ మొత్తం నాకు దీంతోనే సరిపోతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పట్లో ఇది పోయేలాగా లేదు. టెన్ ఇయర్స్ అయిపోయింది, ఎలాగో ఒక ten years and twenty years బతుకుతాను, అంతకంటే ఏం ఎక్కువ బతకం కదా, అందుకోసం అనమాట. నేను కొత్తవి కొనాలని అయితే ఆశ లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ పెద్దగానే ఉంది, మరి ఇంకా పెద్దగా ఏం అవసరం లేదు, మేబీ చెప్పలేము. చూసారు కదా ఎంత స్మూత్గా వస్తున్నాయో.
బాగా మంచిగా వస్తాయి అన్నమాట. మనం మెంతులు వేసాం కాబట్టి హోటల్ స్టైల్లో లాగా బాగా క్రి క్రిస్పీగా వస్తాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే రెడ్గా కూడా వస్తాయి. చూసారు కదా, ఎలా పడితే అలా వచ్చేస్తాయి అనమాట. హోటల్ స్టైల్ దోశల్లాగా అయితే వస్తాయి. మనకి ఎంత టెక్నిక్ యూస్ చేసి వాడుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట. ఇది నైట్ blog అనమాట. నేను ఇంకా మార్నింగ్ అక్కడి వరకే తీశాను. ఇది నైట్ మా అమ్మ వాళ్ళు వస్తున్నారని చెప్పాను కదా, అందుకోసం అనేసి అన్నం పప్పు చేసేసి అందులోకైతే కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. కాకరకాయ ఫ్రై, అన్నము పప్పు అనమాట ఈరోజు నైట్ డిన్నర్లోకి. ఇంకా ఏంటంటే సడన్గా మేము తింటా ఉంటే మా నాన్నకు ముక్కులో నుంచి బ్లడ్ వచ్చింది. అందరం అయితే ఒకసారిగా భయపడ్డాము. అలా ఎందుకు వచ్చింది అనేసి నేను మీకు చెప్తున్నాను. ఏంటంటే ఎక్కువ తాగడము, బీడీలు సిగరెట్లు అలా తాగడం వల్ల అలా వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అవి అలవాటు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే మాది వంట అయితే అయిపోయింది. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈరోజు నాకు పప్పు అయితే బాగా నచ్చింది. అందుకే కడుపు నిండా తినేసి ఉన్న సామాన్లన్నీ క్లీన్ చేసేసి అయితే మంచిగా అయితే బొజ్జుకున్నాము. అసలు లడ్డుగా నా కాడికి రానే రాలేదు. మా అమ్మ వచ్చిన దగ్గర నుంచి మా అమ్మ కాడనే ఉంది, దొంగ ముఖాంది అది అనమాట. చూడండి, నేనైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. నార్మల్గా కూడా చేస్తారు, కాకపోతే నేనైతే ఈ మధ్య ఇది కొంచెం ఈజీగా అనిపించేసి ఇలాగైతే చేసుకుంటాను అనమాట. క్రిస్పీగా వస్తున్నాయి అని చెప్పేసి. లడ్డుగా చూడండి ఫేస్ నిండా లిప్టిక్ వేసుకున్నాడు. అస్సలు అంత అల్లరి పిల్ల. ఇంకా జ్యూస్ అయితే తెచ్చింటే తాగుతూ ఉన్నది వాళ్ళ నాన్న. ఇంకా ఫైనల్గా ఈరోజు అయితే మా డిన్నర్లోకి పెరుగు, అన్నం, కాకరకాయ పప్పు, మా ఆయన వేపిన చిప్సు, ఇంకా ఏమున్నాయి రైస్, కాకరకాయ వెల్లుల్లి కారం అనమాట. ఇది మార్నింగ్ చేసిన టమోటా అది పచ్చడి అనమాట. చపాతీలు కూడా ఉన్నాయి, కానీ ఇవన్నీ ఏం తినలేదు. నేనైతే జస్ట్ అన్నం పప్పుతో తిన్నాను. ఇది మార్నింగ్ పచ్చడి, అది అయిపోతుంది. మార్నింగ్ కూడా మేము నైట్ తింటాము, అసలు పాడేయము, ఏదో ఒక్కొక్కసారి మాత్రమే పాడేస్తాము. ఫైనల్గా అయితే ఇదనమాట ఈరోజు మా డిన్నర్లోకి. మీరేం తిన్నారన్నది కామెంట్ చేసేయండి. చాలామంది మంచిగా చూస్తున్నారు కానీ లైక్లు అయితే చేస్తలేరు. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thanks for watching. Bye bye friends. Good night all of you. ఎలా ఉన్నారు ఏంటి అన్నది మాత్రం కామెంట్ చేసేయండి.